నమస్తే, నేను మీ శౌర్య. మరి ఈ రోజు మనతో పాటును KS RAO గారు, ప్రముఖ జ్యోతిష్య పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
ఆ, గురుగారు, చాలా మంది దేవుడు పూజా మందిరం విషయానికి వస్తే పూజా మందిరంలో ఇంతకు ముందు అంటే అన్ని ఫొటోస్ అవే పెట్టుకునే వాళ్ళు ఎక్కువగాను. ఎక్కడ గుళ్ళో దొరికినా, ఎక్కడైనా ఎవరైనా ఇచ్చినా ఏమున్నా కూడాను ఆ ఫొటోస్ ప్రతి దేవుడి ఫోటో తెచ్చి పెట్టుకుంటుండేవాళ్ళు.
అవును. అవును.
ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే విగ్రహాలు పూజిస్తూ ఉన్నారు.
అవును.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన విగ్రహాన్ని సైజులు పెడుతూ ఉన్నారు.
అవును.
ఒకటే సైజు ఉండకుండా అట్లా ఉన్నాయి.
అవును.
అసలు ఏ లోహంతో చేసిన విగ్రహాన్ని మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అంటారు ఫస్ట్?
ఎప్పుడైనా సరే మనకి వెండి, బంగారము, రాతి లోహంతో తయారైనవి శ్రేష్టం. మరి బంగారం మనం పెట్టే స్తోమత ఉండదు కాబట్టి తర్వాత వెండి, వెండి కూడా స్తోమత లేకపోతే రాతి విగ్రహం. ఈ మూడు ఎక్కువ మంచిది. ఇంకా ఇత్తడి ఇలాంటివన్నీ కూడా తర్వాత తర్వాత ఆక్రమించడం అనేది ఉంటుంది. కానీ ఇందులో మీరు శ్రేష్టత అని ప్రశ్న వేస్తే మాత్రం ఖచ్చితంగా బంగారం, తర్వాత వెండి, తర్వాత చిన్నవైన రాతివే ఎక్కువ మంచిది, పాలరాతివైనా పర్వాలా.
వెండి,
సో ఆ రకంగా మంచివి. ఇది ఇక్కడ మనకి ఏంటంటే రెండోది ఏంటంటే విగ్రహాలకి లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఫోటోలకి లైఫ్ తక్కువ ఉంటుంది.
అవును, తక్కువ ఉంటుంది.
సో అవి ఉన్నట్టుండి అవేమో మనం పూజ చక్కగా చేస్తూ వచ్చిన ఫోటోలు ఉన్నట్టుండి పాడవుతూ ఉండొచ్చు.
అవును,
పాడైతే వాటిని ఏమో తీయాలంటే బాధేస్తుంది, తీయకపోతే అలా పూజించడం తప్పు అవుతుంది.
బాధేస్తుంది. అవును,
అందుకని ఇవాళ ఏంటంటే క్రమం క్రమంగా పైగా ఫోటోలు అయితే ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తుంది.
అవును,
ఇప్పుడు కట్టే ఇళ్ళల్లో మనం ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకునే సౌలభ్యత కూడా చాలా తక్కువ ఉంది,
అవును. దట్టు మనం బొట్టు అది పెట్టినప్పుడు విగ్రహానికి పెడితే ఒకలా ఉంటుంది, ఆ గ్లాస్ మీద ఫోటోలు పెడితే ఒకలా ఉంటుంది.
ఒకలాగా ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా సాధ్యమైనంత వరకు ఏమాత్రం కొద్దిగా వాళ్ళకి అవకాశం ఉన్న విగ్రహాలు పెట్టి పూజించడం అనేది ఇవాళ మీరు అన్నట్టు కొద్ది కొద్దిగా అది ఆ విధానం పెరుగుతోంది. అయితే ఇక్కడ మనం పెరిగినప్పుడు ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకి ఎప్పుడూ కూడా ఈ శాస్త్రీయత అనేది ఏదైతే ఉంటుందో, ఈ మనకి ఆధ్యాత్మిక గ్రంథాలు ఇచ్చిన సూత్రాలు ఏవైతే ఉంటాయో అవి అంగుళీక ప్రమాణం దాటకూడదు అనేది విగ్రహం మనం పూజించేది. అలంకారంగా పెట్టుకునేది మీ ఇష్టం, అది ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు.
ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు.
అందుకని మనకి ఈవెన్ గుళ్ళల్లో కూడా ఉత్సవ విగ్రహాలని అవే మూర్తులు ఊరేగింపు తిప్పడానికి ఉంటాయి. మనం పూజ చేసే ఇంకో చిన్న విగ్రహం ఉంటుంది, అంత పెద్ద మూర్తి దగ్గర మళ్ళీ ఒక చిన్న మూర్తి ఉంటాడు, ఆ చిన్న మూర్తికే ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి.
అవును.
సో పెద్ద విగ్రహాలన్నీ కేవలం ఊరేగింపులకే పరిమితం అవుతాయి. అంటే ఎక్కడైనా సరే ఆ యొక్క విగ్రహాల్లో చాలా అతి తక్కువ స్థాయిలోనే దేవాలయాల్లో కూడా మళ్ళీ చిన్న విగ్రహాలకే ఎక్కువ అభిషేకాలు కానీ వివిధ పూజలు అర్చనలు జరుగుతాయి. అలా మన ఇంటి విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే కేవలం మూడు అంగుళాలు వేసుకోండి యావరేజ్గా.
మూడు అంగుళాలు అంటే మన వేలంతా కరెక్ట్గా మన వేలు ఎంత ఉంటుంది అంత.
అందుకే అంగుళీక ప్రమాణం, అంగుళీకం అంటే మన వేలు అని అంత. సో అది యావరేజ్గా మూడు మూడు లేదా మహా అయితే ఐదు అంగుళాలు మించి వెళ్ళొద్దు.
ఐదు అంగుళాలు. ఓకే. అంటే మనం మన ఐదు వేలల్లోనే మధ్య వేలు పొడవుగా ఉంటుంది.
అందుకే ఐదు అంగుళాలు వేసుకోండి. మహా అయితే ఐదు అంగుళాలు మించొద్దు, కానీ మూడు లోపు ఐదు లోపు అనుకోండి పోనీ యావరేజ్.
ఆ! ఉంటే మంచిది. హ్మ్.
అసలు మామూలుగా అయితే అంగుళీక ప్రమాణం అన్నారు.
హ్మ్. ఎట్లా అంటారు అంగుళం ఎట్లా తీసుకుని?
సో అందుకని అంగుళీక ప్రమాణం.
హ్మ్.
సో అంగుళీక ప్రమాణం అంటే అసలు సాధారణంగా ఉంగరం వేలు అవుతుంది, అది మూడు అంగుళాలు ఉంటుంది జనరల్గా.
హ్మ్. హ్మ్.
సో అందుకని మూడు అంగుళాలు అనేది చెప్తున్నాం ఎక్కువగా.
హ్మ్.
సరే ఏదైనప్పటికీ కూడా ఐదు అంగుళాలు మించి వద్దు, సరే మూడు అంగుళాలే అయితే ఇంకా మంచిదే, కానీ ఐదు అంగుళాల దాకా కొంతవరకు మనం సమర్థించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఐదు దాటినవి ఏవైనా సరే మనం పూజకి కనకుండా అలంకారంగా ఇప్పుడు మనకి ఏదైనా సరే ఒక పెద్ద వినాయకుడి బొమ్మ మనం చూస్తుంటాం ఇవాళ వినాయకుడి విగ్రహాలు ఇలాంటివి పెట్టుకుంటున్నాం కదా, అవి పూజకి పనికిరావు.
అవును. కృష్ణుడి విగ్రహాలు, వినాయక విగ్రహాలు. హ్మ్. హ్మ్.
జస్ట్ మీరు ఏదైనా సరే ఆనందం కొద్దీ ఒక పువ్వు పెట్టడానికో అలా ఏదైనా చేయడానికే తప్ప పూజకైతే అవి పనికిరావు.
హ్మ్. కానీ అలా పెట్టుకోవచ్చంటారా?
పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. మనం పూజకి చేసేవి తప్పు.
హ్మ్. దేవుడి బొమ్మే గదా! అవును.
పూజ చేసేదానికి మనం నిత్యార్చన చేస్తాం. అంత పెద్ద విగ్రహాలు పెట్టినప్పుడు దానికి తగినంత మహానివేదన అనేది ముఖ్యం.
హ్మ్.
అందుకే మీకు దేవాలయాలు ఏంటంటే పెద్ద విగ్రహాలు ఉన్నా కూడా అక్కడ మళ్ళీ ఖచ్చితంగా పెద్ద పెద్ద నివేదనలే ఉంటాయి.
ఉంటాయి. అవును.
అందుకని అది నడుస్తుంది అక్కడ, అక్కడ నిత్యం నడుస్తుంది.
అది నిత్య పూజ గాబట్టి. హ్మ్.
సో మనకి ఇళ్ళలో ఎక్కడ ఒకరోజు పెడితే రెండో రోజు పెట్టలేము.
హ్మ్.
అంతంత పెద్దవాళ్ళు పెట్టినప్పుడు మనం ఖచ్చితంగా పెద్దగానే మన నివేదన కూడా ఉండాలి.
ఉండాలి. హ్మ్.
అందుకని అది వద్దు, నీకెందుకు అక్కర్లేని దానికి శ్రమ తీసుకుంటాం, చేయడానికి తీసి మళ్ళీ ఇబ్బంది పడటం అనేది.
అవును. చేయలేని దానికి మనం ఆశపడ్డం తప్ప.
తర్వాత కొంతమంది పీఠాధిపతులు కానీ మరి ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే, ఒకసారి నువ్వు దేవుడికి ఏదైతే రెండు రోజులు ఇవాళ నీకు ఏమంటాం ప పంచదార నైవేద్యం పెట్టు,
హ్మ్.
ఆ పంచదార కోసమే చూస్తాట నువ్వు పంచదార పెడతావా లేదా అని.
అవును. <chuckles>
సో అందుకని మనం అలవాటు చేసుకోవటం బట్టి కూడా అంటే నీకు ఏదైనా సరే నువ్వు ఆడంబరానికి పోవద్దు అని చెప్పడం వీటి యొక్క అంతా కూడా తత్వం అనేది.
అవును. హ్మ్.
నువ్వేమో ఇవాళ ఏమో పంచభక్ష పరమాన్నాలతో వాళ్ళకి భోజనం పెట్టి మర్నాడు రోజు పస్తులుంటే కష్టం కదా, కష్టం కదా కదా.
హ్మ్. మరుసటి రోజు ఏం పెట్టకుండా ఉంటే వే వే ఎదురు చూస్తూ ఉంటారు.
అందుకని అది ఎవరైనా ఇబ్బంది. ఇవాళ ఇంటికి వస్తే అమ్మ భోజనం పెడుతుందంటే మనకు ఆనందం ఉంటుంది, కానీ అమ్మ పనుల్లో దూరి ఒక పట్టణ మనం భోజనాలు పిలుస్తే అమ్మ ఎప్పుడు పిలుస్తుంది, అమ్మ ఎప్పుడు పిలుస్తుందా అని మనకు ఉంటుంది.
అవును.
అలాగే అది దేవుడైనా సరే ఇంకోళ్ళైనా. సో అందుకని మనం ఏంటంటే ఎప్పుడైనా సరే అలా ఉండటం అనేది ఒకటి.
హ్మ్.
ప్రతిరోజు కూడా ఎవరైతే నియమిత సమయంలో పూజ చేస్తారో వాళ్ళ పూజలు మరింత తొందరగా ఫలించడానికి ఉంటాయి.
హ్మ్.
అంటే ఇవాళ నువ్వు ఆరింటికి లేచి రేపు ఏడింటికి లేచి ఇంకో రోజు ఎనిమిదింటికి లేచి కాదు, ఒక నియమిత కాలం యావరేజ్గా ఆరు ఆరున్నర కుదిరిందనుకోండి, ప్రతిరోజు కూడా ఇంచుమించు అదే సమయాన్ని మెయింటైన్ చేసినట్టయితే కనుక మీకు ఇంకా శీఘ్రంగా ఆ దైవక మనం ఏదైతే కోరిక అనుకున్నామో అది సిద్ధించడానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఫలితం. హ్మ్. అవును.
సో అందుకని మనకి ఏంటంటే ఇలా ఆ రకంగా చేసి కూడా కొంతమంది మనం ఎన్ని మేము ఎన్ని పూజలు చేసినా దేవుడికి కరుణించడం లేదు అండి అంటే నువ్వు క్రమశిక్షణ పాటించలేదు, సో, క్రమశిక్షణ పాటిస్తే దేవుడు కూడా అదే రకంగా నీకు వెంటనే ఆయన ధర్మం మీద అది పాటించి ఉండేవాడు.
అవును. అవును.
కానీ మనం ఏంటంటే ఎప్పుడు మనకి కుదిరిందో అప్పుడు మన వీలు సౌలభ్యం అనేది చూసుకుంటాం. అది దేవుడికి అది కొంత అయిష్టత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, మనం ఏదైనా సరే ఆ నియమిత కాలం అనేది పాటించడం అనేది ఒకటి.
హ్మ్.
ఆ తర్వాత ఈ విగ్రహాల్లో కూడా సాధ్యమైనంత వరకు కూడా మనం ఏదైనప్పటికీ కూడా అంటే ఎక్కువ శాతం పూజించడానికి ఎవరైతే ఏదైతే వాళ్ళ ఇంటి దైవం ఉంటామో ఆ దైవాన్ని పూజించుకోవడం అనేది ఒకటి.
హ్మ్.
తర్వాత వినాయకుడు కానీ శివుడు కానీ ఇలా ఏదైనా సరే మనం ఏం పెట్టామనేది దానికంటే కూడా సాధ్యమైనంత వరకు ఆ యొక్క విగ్రహాల్లో ఉండే రూపలావణ్యం ఏదైతే ఉంటుందో అది కొంత లాలిత్యంగా అంటే కొద్దిగా కఠినంగా కాకుండా ఉగ్రంగా కాకుండా కొద్దిగా శాంతంగా ఉన్న మూర్తులు ఎవరైనా ఏ దేవుడినైనా పూజించవచ్చు.
బావుంది. అవును. అవును. శాంతంగా ఉన్నవి.
పలానా విగ్రహం పలానా దేవుడే ఉండాలని మన ఇంట్లో ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో, మీకు వినాయకుడిని ఎక్కువగా పూజించడం అలవాటు ఉందనుకోండి, ఆ వినాయకుడు చక్కగా ఏదైనా సరే చిరునవ్వు ముఖంగా ఉన్నది లేదా శాంతంగా ఉట్టిపడుతున్నది కానీ అలాంటివి తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనకు కావాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే సాత్వికత.
సరిపోతుంది. హ్మ్.
ఆ రకంగా మనం చూసుకుని చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మంచి ఉంటుంది. దీనికోసం పెద్ద కష్టపడాల్సిందేం లేదు.
హ్మ్. తర్వాత గురువుగారు అంటే ఇప్పుడు మనం విగ్రహాన్ని పెడతాం గదా! ఇప్పుడు ఒక నా పది విగ్రహాలు చిన్న చిన్నవి ఉన్నాయనుకోండి.
రైట్.
ఆహ్, మనకి దేవుడి పీట బల్ల ఉంటుంది.
రైట్.
బల్ల మీద డైరెక్ట్‌గా మనం పెట్టేసి పూజించుకోవచ్చా? లేకపోతే వాటిల్ని ఏమైనా మళ్ళా సెపరేట్ పళ్ళాలు, పీటలు చిన్న చిన్నవి అట్లా ఏమైనా పెట్టాలంటారా?
అంత అవసరం అయితే ఏం లేదు.
లేదా?
వరుసగా మామూలుగా పెట్టేసుకోవచ్చు.
పసుపు రాసిన పీట మీద
పసుపు రాసిన పీట మీద అయితే పెట్టేయచ్చు.
ఆ! నార్మల్‌గా పెట్టేయొచ్చు.
తర్వాత ఇక్కడ కొంతమంది ఏంటంటే చాదస్తంగా ఈ పది మంది దగ్గర మనం ఏదైనా ప్రసాదం పెట్టాలనుకోండి, పది మంది దగ్గర పది పళ్ళాలు వేసి వాటిలో ఏమైనా బో పెట్టడం అలా పెడుతూ ఉంటారు.
హ్మ్. పెడుతూ ఉంటారు కొంతమంది. అవును.
అంత కూడా కష్టపడక్కల, అందరికీ కలిపి ఒకే చిన్న బాక్స్లో ఏదైనా పళ్ళెంలో పెట్టేసి చక్కగా వాళ్ళందరికీ మనం ఆరతి అదేమంటారు నివేదన చూపించేస్తే చాలు.
హ్మ్. పళ్ళెంలో. హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఇక్కడ వినాయకుడి దగ్గర ఒక పళ్ళెం పెట్టి ఇక్కడ అంటే మన ఇంట్లో విస్తరాకులు వేసినట్టు అంటే విస్తరాకులు వేసినట్టుగా అంత అవసరం లేదు.
హ్మ్. ఆ! ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క చాదస్తం ఉంటుంది. అవును. <chuckles> ఆ!
సో నార్మల్గా చేసి అందరికీ ఒక ప్రసాదంగా పెట్టేస్తే చాలు.
భక్తిగా చేసేది కొంత చేసినా హ్మ్.
అంతే తప్ప దానికి కూడా పెద్ద నియమం ఏం లేదు.
హ్మ్. తర్వాత విగ్రహాల్లోని కింద క్లోజ్ ఉండాలా? లేకపోతే మనకి బరువున్నా కూడా విగ్రహం కింద నుంచి గుల్లగానే ఉంటుంది.
రైట్.
ఆహ్, అది కింద మూత ఉండాలా? లేకపోతే
అంటే మేము పీఠం అంటాం దాన్ని. అసలు ఆ పీఠం అనే దానికి అంత ఇదేమీ లేదు.
హ్మ్. పీఠం. హ్మ్.
కింద ఓపెన్ ఉన్నా కూడా ఏం పర్వాలేదు.
హ్మ్. అంటే తయారీదారులు మరి అట్లా ఉంటుంది కదా!
అసలు అంటే దానికి మనకి శాస్త్రంలో కూడా ఆ పీఠం అనేది ఉంది ఉండాలి అని చెప్పారే తప్ప ఆ పీఠంకి అడుగునది మూసి ఉండాలి తెరిచి ఉండాలి అనేది ఏం లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
సో పీఠం ఉందా లేదా అనేది మనకి కావాలి.
అంటే మనం ఏదైతే చెక్క బల్లేస్తామో దాని మీద ఉంటే ఆటోమేటిక్‌గా కిందన క్లోజ్ ఉంట ఆ!
అది ఉన్నట్టే ఉండాలి, అంతే అంటారు.
అది పీఠం అంటే ఇంక అట్లా పెట్టుకోవచ్చు.
సో అందుకని అదే తప్ప దానికి కూడా పెద్ద ఎక్కడ కూడా మనకి ఏమీ లేవు, అంటే సూత్రాలు ఏం లేవు.
హ్మ్. హ్మ్.
పీఠమే ప్రధానం.
హ్మ్.
అది అదే ఇప్పుడు మన శివలింగం ఉందనుకోండి, దాని పీఠంలో విష్ణువు అని, సో మధ్య భాగం అనేది ఏదైతే ఉంటుందో శివుడు లింగం, ఈ పక్కన ఏదైతే పానమట్టం ఉంటుందో అదేమో అమ్మవారు.
అవును. హ్మ్. హ్మ్.